రైల్వే జోన్ కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో ఆయన అస్సలు పట్టించుకోవట్లేదండి. ఇక్కడ అలాగే సంవత్సరం తరబడి ఆ ధర్నా కంటిన్యూగా అవుతుంది తప్ప ఆయన ఒక్కరోజు కూడా వెళ్ళి వాళ్ళకి సంఘీభావం తెలిపిన సందర్భాలు కూడా లేవండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా పార్లమెంట్లో మాట్లాడింది లేదు స్టీల్ ప్లాంట్ కోసం. జగన్మోహన్ రెడ్డి కూడా అసలు ఆ ఊసే లేదండి స్టీల్ ప్లాంట్ విషయంలో. వాళ్ళకి ఇప్పటికి ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారండి. ఎంపీలు ఉన్న అక్కడ ఏం చేస్తున్నారండి? పార్లమెంట్లో ఒక్కరోజు మాట్లాడింది లేదు, ఏం లేదు. ఎక్కడ గొంగలు అక్కడ అన్నట్టుగా ఉండిపోయింది. వాళ్ళు చేసింది అయితే ఏమీ లేదు. అసలు యువకులకైతే అసలు ఉద్యోగాల విషయంలో అసలు పట్టించుకోవడం లేదండి. అసలు అంటే అది ఆక్రమించి అలా కడుతున్నారండి. రేపు ఎవరో ఒకరు, ఈ జగన్ కాదు ఏ గవర్నమెంట్ వచ్చినా అది గవర్నమెంట్కి ఇంకా చెందుతుంది. అది జగన్ వాళ్ళ సొంత ఇదేమి కాదు. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చినా అది గవర్నమెంటే అది లాక్కుంటుంది. జగన్ గారు పోవాలనేసి మా ఉద్దేశం అండి. ఆయన ఉంటే మళ్ళీ మాకు ఫ్యూచర్లో అయితే ఇంకేం ఉండదండి, జాబ్లు కూడా ఉండవు. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఫ్యూచర్లో మేమైతే ఇంకా కూటమికే మేము ప్రాధాన్యత అయితే ఇస్తామండి.